మీ కొరకు నేను ప్రార్థన చేస్తున్నాను. ఈరోజు నేను ప్రార్థన చేస్తున్నాను, అయ్యా అయ్యా ఇదిగో తండ్రి, నా కోసమైతే నువ్వెన్నో మేలులు చేసావు, ఎన్నో ఉపకారాలు చేసావు. ఇదిగో అరిమతయియ యోసేపు అదే అంటున్నాడు, ఈ హోదా నువ్విచ్చిందే, ఈ ఘనత నువ్విచ్చిందే, ఈ కృపను నాకు ఇచ్చే నువ్విచ్చిందే ప్రభువా. నేనే పాటి వాడిని, ఏ యోగ్యత లేని వాడిని, ఏ అర్హత లేని వాడిని, ఏ టాలెంట్ లేని వాడిని ప్రభువా. అటువంటి నాకు ఈ ఘనత ఇచ్చావు, ఈ కృపనిచ్చావు, ఈ యొక్క మహిమనిచ్చావు ప్రభువా. అయ్యా అంత మాత్రమే కాదు, నశించిపోతున్న నన్ను రక్షించడానికి, అయ్యా పాప పాపముతో నిండి ఉన్న నన్ను, శాపగ్రహిగా మారిన అయ్యా నన్ను రక్షించడానికి ప్రభువా, నేను ఈ లోకానికి వచ్చిన గొప్ప రక్షకుడు అయ్యా, నీ ప్రాణాన్ని నా కోసం అర్పించావు ప్రభువా. అయ్యా ఇదిగో తండ్రి, నీకు నేను ఇచ్చి నీ రుణం తీర్చగలనయ్యా. అయ్యా ఇదిగో తండ్రి, ఇదిగో నీకోసం నేను తెగించి బయటకు వస్తున్నానని ఆ యొక్క అరిమతయియ యోసేపు మరి త్యాగం చేసి ఇదిగో తెగించి తన కొరకు తొలిపించుకున్న ఆ యొక్క సమాధిని దేవుని కోసం ఇచ్చేశాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అంత మాత్రమే కాదు, ప్రతికూలమైన పరిస్థితులు ఎదురైనప్పుడు అనేక మంది రాను వారు మధ్య ఉంటున్న ఈ రోమా ప్రభుత్వం ఎంతగానో హింసిస్తుందని తెలిసినా దేవుని కోసం నిలబడడానికి తెగించి ముందుకొచ్చాడు. ఈ రాత్రి దేవుడు నిన్ను కూడా అడుగుతున్నాడు, నువ్వు కూడా తెగించగలవా ఈ ప్రతికూలమైన పరిస్థితులు, ఈ కడవరి దినాలలో, ఈ రోజున అపాయకరమైన దినాలలో దేవుని కోసం తెగించి నిలబడతావా? దేవుని కోసం తెగించి నీకున్న ధనాన్ని ఇవ్వగలుగుతావా? నీ బలాన్ని దేవుని కోసం తెగించి ఖర్చు చేయగలుగుతావా? ఇంకెంతకాలం నీ సమస్యలే చూసుకుంటూ, ఎంతకాలం ఆ కుటుంబం మధ్యలో నిన్న మగ్గిపోతూ నాది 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 అనుకుంటూ స్వార్థపూరితంగా ఆలోచిస్తావు? దేవుని కోసం తెగించే సమయం ఆసన్నమైంది. దేవుని కోసం నిలబడే సమయం, నిజం నిలబడే పరిస్థితులు ఎదురైనాయి. క్రైస్తవులకు హింసలు ప్రారంభమైనాయి. ఈ రోజున దైవజనులకు అనేక రీతిగా ఇబ్బంది పడుతున్న పరిస్థితులు ఎదురవుతున్నాయి. ఇంకెంతకాలం ఆ గదిలోనే కూర్చుంటావు? ఎంతకాలం మౌనంగానే ఉంటావు? ఎంతకాలం ఇంకా నీ కోసమే స్వార్థంగా ఆలోచిస్తావు? పరిస్థితులు మారిపోతున్నాయి నాన్న. కడవరి దినాల్లో ఉన్నాం మనం, చివరి సమయాల్లో ఉన్నాం మనం. నువ్వు కూడా తెగించవలసిన పరిస్థితులు ఉన్నాయి. ప్రతికూలమైన పరిస్థితులు ఎదురైనా దేవుని కోసం నిలబడే సమయం ఆసన్నమైంది. ఆయన కోసం నువ్వు కూడా తెగించి నిలబడగలుగుతావా? నువ్వు ఆయన కోసం తెగించి నీ ధనాన్ని ఖర్చు చేయగలుగుతావా? ఆయన రాజ్య వ్యాప్తి కొరకు, నశించిపోతున్న ఆత్మల కొరకు ఈరోజు నీ సమయాన్ని కూడా త్యాగం చేసి ప్రార్థన చేయగలుగుతావా? ఒక తీర్మానం చేసుకో, ఒక తీర్మానం చేసుకో. ఆస్తిపరుడే, ఘనత కలిగిన వాడే, ఎంతో ఆస్తిపరుడైనా, ఒక గొప్ప సభలో ఒక ప్రాముఖ్యమైన వ్యక్తి అయినా అయినా కూడా దేవుని కోసం తెగించవలసిన సమయం వచ్చినప్పుడు తెగించాడు ఆయన. ప్రతికూలమైన పరిస్థితులు ఎదురవుతున్న ముందుకొచ్చాడు ఆయన. తన తోటి వారు, తన తోడు ఉన్న సభ్యులందరూ కూడా ఒక త్రాటి మీద నడుస్తున్నారు దేవునికి విరోధంగా. కానీ ఆయన ఒక్కడే ప్రత్యేకించబడిన వాడిగా ఉన్నాడు. వారితో కలవలేదు ఆయన, వారితో ఏకీభవించలేదు ఆయన. యేసుకు వ్యతిరేకంగా నిలిచిన వారితో వారు నిలబడలేదాయన. యేసును హింసించిన వారితో నిలబడలేదాయన. ప్రత్యేకంగా ఉన్నాడు. ఈరోజు ఈ రాత్రి ప్రభు నీతో మాట్లాడుతున్నారా? ఎంతకాలం ఎంతకాలం మౌనంగానే ఉంటావు? తెగించు దేవుని కోసం. నువ్వు త్యాగం తెగించి ముందుకు రావాలి. నీ దేవుని ప్రేమ సువార్తను, దేవుని రాజ్య సువార్తను సకల జనులకు తెలియజేయాలి. ఎంతోమంది యవనస్తులు పాడైపోతున్నారు, ఎన్నో కుటుంబాలు విచ్ఛిన్నమైపోతున్నాయి, ఎంతో బ్రతుకులు ఎంతోమంది బ్రతుకులు నాశనం అయిపోతున్నాయి, ఎంతోమంది ఆత్మహత్యలు చేసుకుని చనిపోతున్నారు. దుష్టుడు, శత్రువు భయంకరంగా చెలరేగిపోతున్నాడు, ప్రజలు నాశనం పరిచేస్తున్నాడు. అటువంటి సమయంలో మౌనంగా ఉండొద్దు, మౌనంగా ఉండొద్దు. దేవుని కోసం తెగించి తెగించి ముందుకు రా, బయటకు రా. దేవుని ప్రజలు పాడు చేస్తూ ఉంటే మౌనంగా ఉండలేదు దావీదు. చిన్నవాడే, బాలుడే, తన దగ్గర ఏ ఆయుధాలు లేవు. వెళ్ళిపోతే, ముందుకు వెళితే శత్రువు చాలా బలాఢ్యుడై ఉన్నాడు. కానీ ప్రాణాలకు తెగించాడు, పోరాడాడు, దేవుని కోసం, దేవుని ప్రజల కోసం నిలబడ్డాడు. నువ్వు కూడా నిలబడాలి నాన్న, మనం కూడా నిలబడాలి నాన్న దేవుని కోసం. శత్రువు చెలరేగిపోతున్నాడు, శత్రువు ప్రజలు నాశనం పరిచేస్తున్నాడు, శత్రువు జీవితాలు నాశనం చేసేస్తున్నాడు, దేవుని ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నాడు. ఇటువంటి సమయంలో ఎలా మౌనంగా ఉండాలి మనం? దేవుని కోసం తెగించాలి. ఆయన కోసం నువ్వు ఏదో ఒకటి చేయాలి. నీకోసం ప్రాణం బలి ప్రాణం ఇచ్చిన దేవుని, నీకోసం బలి అయిన దేవునికి నువ్వేమిస్తావు? నీకోసం సర్వస్వాన్ని త్యాగం చేసిన దేవునికి నువ్వేమిస్తావు? నువ్వు కూడా తెగింపు కలిగి అరిమతయియ యోసేపులాగా ముందుకు రా, ముందుకు రా. దేవుని కోసం నిలబడడానికి నిశ్చయించుకో. అయ్యా, ప్రతికూలమైన పరిస్థితులు ఎదురవుతున్నాయి. ఈ పరిస్థితుల్లో నేను జారిపోకుండా, దాక్కొనకుండా, భయపడకుండా, కలవరపడకుండా నీకోసం నిలబడే, అయ్యా తెగించి నిలబడే ఆత్మశక్తిని నాకు ఇవ్వు ప్రభువా. అడగండి, దేవుని సన్నిధానంలో ప్రార్థన చేయండి. నీకోసం నేను నిలబడాలయ్యా, నీకోసం నా కుటుంబం నిలబడాలయ్యా, నీకోసం నా బిడ్డలు నిలబడాలయ్యా.
నీ సేవకు సమర్పించుకుంటాను, నా బిడ్డలు నీ సేవ కోసం ఇస్తాను, నీ సైన్యంలో నేను నా బిడ్డను నిలబెడతాను ప్రభువా, నీకోసం నా బిడ్డల్ని ఇస్తానయ్యా. చెప్పు, త్యాగం చేసి ఇస్తానయ్యా. నా కోసం, నా స్వార్థం కోసం నా బిడ్డల్ని చూసుకోను ప్రభువా, నీకోసం నేను తెగించి నా కొడుకుని ఇస్తాను, నా కుమార్తెని ఇస్తాను. చెప్పు, నీ రాజ్య వ్యాప్తిలో నా బిడ్డలు పనిచేయాలి, నా కుటుంబం పనిచేయాలి, తెగించి ముందుకు రావాలి అయ్యా. నా ధనం దాచుకోవడం కాదు నాయన అయ్యా, ఇదిగో తన్ని రాజ్య వ్యాప్తి కోసం పని చేయాలి, నా ధనం కూడా ఉపయోగపడాలి. తెగించి నీ కోసం నేను ఇస్తాను ప్రభా. చెప్పు, నోరు తెరిచి చెప్పు, నోరు తెరిచి చెప్పు. యేసు కోసం నువ్వేం త్యాగం చేయగలుగుతావు? ఏం తెగిస్తావు? ఏం తెగిస్తావు? నీ బిడ్డల్ని ఇవ్వగలుగుతావా? దేవుడు అడుగుతున్నాడు ఈ రాత్రి. ఇదిగో దేవుని యొక్క రాజ్యం ఆసన్నం అవుతుంది. ఆయన రాజ్య వ్యాప్తిలో నీ బిడ్డలు పని చేయడానికి నిశ్చయించుకుంటావా? ఆయన కోసం నీ బిడ్డల్ని ఇవ్వగలుగుతావా? తీర్మానం చేసుకో, తీర్మానం చేసుకో, తీర్మానం చేసుకో. యేసయ్యా, ఇదిగో నా కొడుకు నీకు ఇస్తానయ్యా. చెప్పు, చెప్పు, నీకోసం త్యాగం చేస్తానయ్యా, నా స్వార్థం కోసం నేను చూడనయ్యా. చెప్పు, చెప్పు, నోరు తెరచు, నోరు తెరిచి చెప్పు. ఇదిగో దేశంలో, ఇదిగో దేశ రక్షణ కోసం, దేశ ప్రజలను శత్రువు నాశనం పరచకుండా ఆ సైన్యంలో చేర్చడానికి ఎంతోమంది తల్లిదండ్రులు వారి బిడ్డలను అప్పగిస్తున్నారు. మరి దేవుని రాజ్యం వ్యాప్తి కొరకు, దేవుని సైన్యంలో చేరడానికి నీ బిడ్డలను ఎందుకు ఇవ్వకూడదు? త్యాగం చేయలేవా నీ బిడ్డల్ని? నీ బిడ్డలను దేవుని కోసం ఇవ్వలేవా? ఒకవేళ నువ్వు నిన్ను నిన్నే దేవుడు అడుగుతుంటే నిన్ను నువ్వు దేవునికి సమర్పించుకోలేవా? తెగించు, తెగించు, దేవుని కోసం నిలబడ్డానికి తెగించు. ఇదిగో వారు వారికున్న వాటిని విడిచిపెట్టి దేవుని కోసం తెగించి నిలబడ్డారు. ఆ శిష్యులు వారి యొక్క ప్రాణాలను కూడా దేవుని కోసం అర్పించేశారు, హతసాక్షులుగా మార్చబడ్డారు. అందుకే ఈ రోజున దేవుని రాజ్య వ్యాప్తి జరిగింది. ఎక్కడో మండిన యొక్క మంట, ఒక గదిలో ప్రారంభమైన ఆ మంట, ఎక్కడో ప్రారంభమైన తెగింపు ఈ రోజున ఖండాలకు వ్యాప్తి చెందింది. ఎంత సైన్యం, ఎంత సైన్యం దేవుని కోసం ఈ రోజున సిద్ధపరచబడింది. దేవుని రాజ్య వ్యాప్తి కొరకు ఎంతమంది ప్రాణాలు తెగించుకొని పనిచేస్తున్నారు, ఎంతమంది మిషనరీలుగా మారారు, ఎంతమంది యవ్వన సేవకులు సమర్పించుకొని పనిచేస్తున్నారు. దేవుని బిడ్డ, నీ సేవకుడు, నీ సేవకులు కూడా తెగించి పనిచేస్తున్నారు దేవుని కొరకు.
నువ్వు కూడా కలువు. ఈ పరిచర్యలో నువ్వు కూడా కలవాలి. ఈ భారం నీకు కూడా రావాలి. నువ్వు కూడా దేవుని కోసం తెగించాలి, తెగించాలి, తెగించాలి. తెగించే సమయం ఆసన్నమైంది. మన స్వార్థం కోసం మనం బ్రతకొద్దు. అనేక ఆత్మల రక్షణ కోసం మనం పనిచేద్దాం. దేవుని రాజ్య వ్యాప్తి కోసం ప్రయాసపడదాం అని అడుగుతున్నాడు. ఆయన దేహం నాకు కావాలని. ఈరోజు యేసయ్య కోసం, ఆ రోజు యేసయ్య కోసం తన కొరకు తొలిపించుకున్న ఆ యొక్క సమాధిని యేసయ్య కోసం సిద్ధపరిచాడు, ఇచ్చేశాడు. ప్రియ దేవుని బిడ్డలారా, తన స్వార్థం కోసం ఆలోచించలేదు, తన స్వలాభం కోసం ఆలోచించలేదు. ఈరోజు నువ్వు కూడా ఒక తీర్మానం చేసుకో. ఇక్కడ వరి దినంలో, ఈ చివరి దినంలో పరిశుద్ధాత్మ దేవుడు మనతోనే మాట్లాడుతున్నాడు. ఆయన ప్రేమను తెలుసుకుని, యేసయ్య త్యాగాన్ని గురించి తెలిసి, ఆయన మహిమను గురించి తెలిసి, నువ్వు నేనే మౌనంగా ఉంటే ఆయన కోసం ఎవరు నిలబడతారు? ఎవరు తెగించి నిలబడతారు? ఆయన చేత మేలు పొందుకున్నావు. చనిపోవలసిన నిన్ను బ్రతికించాడు ఆయన. ఎప్పుడో సమాధి చేయబడవలసిన నిన్ను నన్ను బ్రతికించాడు ఆయన. ఈరోజు మనం పీలుస్తున్న ఊపిరి ఆయనది. ఈరోజు మనం ధరిస్తున్న బట్టలు ఆయనవి. ఈరోజు మనం ఉంటున్న నివాసాలు ఆయన ఇచ్చినవి. ఈరోజు మనకిచ్చిన ఘనత ఆయనది. అటువంటి దేవునికి త్యాగం చేయవలసిన ఆవశ్యకత ఉంది. తీర్మానం చేసుకున్నాను. ఎంతకాలం లోకంలో బ్రతుకుతావు? ఇంకా లోకంలో ఉన్న వాటి కోసం ఎంతసేపు ఆలోచిస్తావు? దేవుని రాకడ సమీపమైంది. దేవుని రాజ్యంలో చేరవలసిన సమయం ఆసన్నమైంది. సాతానుడు విజృంభించి తిరుగుతున్నాడు. ఎంతో మంది నాశనం అయిపోతున్నారు. దుష్టుడు చెలరేగి దేవుని సేవను ఆటంకపరచాలని ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తున్నాడు. అటువంటి సమయంలో సంగమా మౌనంగా ఉండొద్దు, తెగించి ప్రార్థన చేయాలి. ఎంతమంది మిషనరీలు హతమార్చారు, ఎంతమంది సేవకులు హతులైపోతున్నారు, ఎంతమంది ప్రాణాలు అర్పిస్తున్నారు దేవుని కొరకు. నాన్న, అటువంటి వారి కొరకు ప్రార్థించడానికి, సహకరించడానికి, దేవుని రాజ్యం విస్తరించబడడానికి ఈ భూమి మీద నీ వంతుగా నువ్వు తెగించు. దేవుడు నీ బిడ్డలను అడిగితే ఇవ్వు. ఇదిగో అబ్రహామును అడిగాడు, అబ్రహామా నీ కొడుకు నాకు కావాలి అన్నప్పుడు దేవుని కోసం ఇచ్చేశాడు అబ్రహాము. నువ్వు కూడా అడుగుతున్నాడు, నీ ఈ రాత్రి నీ బిడ్డల్ని ఇస్తావా దేవుని కోసం? దేవుని రాజ్య వ్యాప్తిలో తెగించి నీ బిడ్డల్ని ఇస్తావా? ఈ రాత్రి దేవుడు అడుగుతున్నాడు, నీకున్న ధనాన్ని ఖర్చు చేయగలుగుతావా తెగించి? నీ జీవితాన్ని దేవునికి సమర్పించుకోగలుగుతావా? త్యాగం చేసి దేవుని కోసం నిలబడతావా? అనేక ఆత్మల మధ్యకు దేవుని యొక్క ప్రేమను, దేవుని సువార్తను ప్రకటించడానికి దైవ సేవకులు బయలుదేరి వెళ్తున్నప్పుడు నీ వంతుగా నువ్వు కూడా తెగించి నిలబడతావా? నువ్వు కూడా ఉన్న ధనాన్ని దేవునికి పరిచర్యకు సహకరించి ఇవ్వగలుగుతావా? ఇవ్వగలిగితే దేవుడు నిన్ను కూడా ఆశీర్వదిస్తాడు, నిన్ను కూడా దీవిస్తాడు దేవుడు. ఈ రాజ్యం కాదు, దేవుని రాజ్యంలో ఆయన కోసం తెగించిన వారిని దేవుని కోసం నిలబెట్టబోతున్నాడు ఆ రాజ్యంలో. ఇదిగో ఆ శిష్యులు అన్నారయ్యా, నీకోసం మేము త్యాగం చేసి వచ్చాం, మా జీవితాలను మా వ్యాపారాలు వదులుకొని వచ్చాం, తెగించేసాం, తెగింపుతో వచ్చామయ్యా, మా కోసం ఏం సిద్ధపరిచామని ఆ శిష్యులు అడుగుతుంటే పేతురుతో అంటున్నాడు దేవుడు, పేతురు ఇదిగో ఇశ్రాయేలు గోత్రకర్తలందరికీ ఇదిగో తీర్పు తీర్చే అవకాశాన్ని, ఇదిగో పన్నెండు సింహాసనాల్ని నేను మీకు అక్కడ ఇస్తాను రాజ్యంలో అన్నాడు. అవును, ఆయన రాజ్యం కొరకు, ఆయన కొరకు, ఆయన సువార్త కొరకు, ఆయన సువార్త వ్యాప్తి కొరకు ఎవరు త్యాగం చేసినా, తెగించి ఆయన కోసం నిలబడినా ఆయన ఎవరిని మర్చిపోయే దేవుడు కాదు, ఎవరిని విడిచిపెట్టే దేవుడు కాదు. నీ త్యాగం గుర్తుపెట్టుకుంటాడు ఆయన. ఇదిగో పరలోక రాజ్యంలో, నిత్య రాజ్యంలో, ఇదిగో దేవాది దేవుడు పరిశుద్ధుల సమూహంలో ఒక మంచి పేరుతో, ఎవరికి తెలియని పేరుతో నిన్ను పిలుస్తాడు నా రాజు. ఇదిగో ఆయన సింహాసనాన్ని నీకిస్తాడు, మనకిస్తాడు, ఆయన కోసం తెగించిన వారికి. దేవుని బిడ్డ, ఆ జీవ గ్రంథంలో నీ పేర్లు లిఖించబడతాయి. అందుకే ఆయన కోసం తెగించి నిలబడతాను. ప్రభువా, ఇన్ని రోజులు నా స్వార్థం కోసం నేను బ్రతికాను. నువ్వు చేసిన ప్రతి మేలును బట్టి నేను సంతోషిస్తూనే ఉన్నాను. కానీ నీ కోసం తెగించి నీ రాజ్య వ్యాప్తి కోసం ప్రయాసపడాలని పని చేయలేదయ్యా. ఒక్కరికి కూడా నీ సువార్త నేను చెప్పలేదు. ఒక్కరిని కూడా నీ మందిరానికి నేను నడిపించలేకపోయానయ్యా. నన్ను క్షమించు. చనిపోవలసిన నన్ను బ్రతికించావు. చెదిరిపోవలసిన నా కుటుంబాన్ని కట్టావు. పాడైపోయిన నా జీవితాన్ని బాగు చేశావు. అందరూ తృణీకరించి నా జీవితానికి విలువనిచ్చావు. ఏ అర్హత లేని నాకు గొప్ప యోగ్యతనిచ్చావు. కానీ ఇవన్నిటిని చూసి నేను సంతోషిస్తున్నానే కానీ అన్నీ ఇచ్చిన నీకోసం నేను తెగించలేకపోయానయ్యా. నన్ను క్షమించు. తెగించి నా ధనాన్ని ఇవ్వలేకపోయినా, బలాన్ని ఇవ్వలేకపోయా, నా జ్ఞానాన్ని నీకోసం ఖర్చు చేయలేకపోయా, నా బిడ్డలను కూడా నీకు ఇవ్వలేకపోయానయ్యా. నన్ను క్షమించు, నన్ను మన్నించు. ఈ రాత్రి నాతో నువ్వు మాట్లాడవు డాడీ. ఈ కడవరి దినాల్లో నీకోసం నేను నిలబడతా అయ్యా. నేను కూడా తెగించి ముందుకొస్తా. నీ రాజ్యవ్యాప్తిలో నేను కూడా పనిచేస్తా ప్రభా. నా ధనాన్ని నీకోసం ఖర్చు చేస్తా ప్రభా. నా బిడ్డలు నేను కూడా నీ సేవకి సమర్పిస్తా ప్రభా. తీర్మానం చేసుకోండి. ఈ రాత్రి ప్రభు నీతో నాతో మనతో మాట్లాడుతున్నారు. ఆయన కోసం నిలబడదాం, ఆయన కోసం నిలబడదాం. ఎంతోమంది నశించిపోతున్నారు, వారికి దేవుని గురించి చెబుదాం. సాతాను చెరలో ఎంతోమంది ఉన్నారు, వారందరూ విడుదల కొరకు ప్రార్థిద్దాం. అనేక మందికి ప్రేమ సువార్త, రక్షణ సువార్త ప్రకటిద్దాం. ఈ రాత్రి ఆయన కోసం నిలబడదాం, తీర్మానం చేసుకుందాం. ఎంతమంది తీర్మానం చేసుకున్నారో మీ పిల్లల్ని కూడా ఇవ్వడానికి తీర్మానం చేసుకోండి. అయ్యా, నా కుటుంబం కూడా నీ రాజ్య వ్యాప్తిలో పనిచేయడానికి నా బిడ్డలు రావాలి, ఆ సైన్యంలో నా బిడ్డలు చేరాలి. నేను కూడా తెగిస్తున్నాను ఇప్పటి వరకు. నీకు ఇచ్చేస్తే నా కొడుకు నాకే నాకెవరున్నారు ఆధారం అనుకున్నాను. నన్ను క్షమించయ్యా, నన్ను మన్నించు. నా బిడ్డనిస్తానయ్యా, నా కుమారుని ఇస్తానయ్యా నీ కోసం, నీ సేవ కోసం. చెప్పు, తెగిస్తున్నాను. ఒక తీర్మానం చేసుకో. నీ కొరకు త్యాగం ఎవరైతే తీర్మానం చేసుకున్నారో మీ కొరకు నేను ప్రార్థన చేయబోతున్నా. Thank you Father, thank you Father, thank you Father, thank you Jesus. అందరూ తీర్మానం చేసుకోవాలి. ఒక తీర్మానం చేసుకోండి. ఎవ్వరు కూడా తెగించి ముందుకు రాలేని పరిస్థితుల్లో అందరూ కూడా రోమా ప్రభుత్వానికి భయపడిపోయి యేసు దేవుని దగ్గరికి రాలేని పరిస్థితుల్లో యేసు కోసం అరిమతయియ యోసేపు తెగించి వచ్చాడు. ఈరోజు వారందరిని గురించి ఆలోచించలేదు ఆ రోజున అరిమతయియ యోసేపు. ఎవరు రావట్లేదు కదా నాకెందుకులే అని అనుకోలేదు యోసేపు. ఆ యొక్క అరిమతయియ యోసేపు దేవుని ప్రేమను, దేవుని త్యాగాన్ని, ఆయన ఘనతను తెలుసుకున్నాడు. ఆయన కోసం ఏది చేసినా తక్కువే అనుకున్నాడు, తెగించి వచ్చాడు. ఎవరు గురించి నువ్వు ఆలోచనొద్దు. ఈ రాత్రి నిన్నే అడుగుతున్నాడు ప్రభు, నీకు నువ్వు దేవునికి సమర్పించుకో, తెగించి ముందుకు రా. నీ త్యాగాన్ని ప్రభు చూస్తున్నాడు. ఎంతమంది తీర్మానం చేసుకున్నారో మీ కొరకు ప్రార్థన చేస్తున్న తండ్రి నీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నా. ప్రియ తండ్రి, నీ ఘనమైన పరిశుద్ధ నామానికి వందనాలు. ఈ రాత్రి సమయంలో ప్రభా నువ్వు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి వందనాలు. అవునయ్యా, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితమే నశించిపోతున్న మమ్మల్ని వెతికి రక్షించి మా కొరకు నీ ప్రాణాన్ని, నీ రక్తాన్ని మా కొరకు చిందించి మా కొరకు బలి అయిన గొప్పవాడివి అయ్యా. పాపులముగా మేముండగా, నరకానికి సమీపస్తులమై ఉండగా మమ్మల్ని ప్రేమించి నరక పాశముల నుంచి మమ్మల్ని తప్పించిన దేవుడు అయ్యా. మా కొరకు నీకున్న సర్వస్వాన్ని త్యాగం చేసుకుని భూమి మీదకి వచ్చిన దేవుడివి నాయన. పాపులమైన మమ్మల్ని ప్రేమించి మమ్మల్ని రక్షించి మమ్మల్ని పరిశుద్ధులుగా నీతిమంతులుగా మార్చావు నీ రక్తము ద్వారా. విలువలేని మాకు విలువనిచ్చావు, ఘనత లేని మాకు ఘనతనిచ్చావు, తృణీకరించబడిన జీవితాలకు విలువనిచ్చావు ప్రభా. సమాజంలో ఈరోజున ఒక ఘనత మహిమ నీవిచ్చిందే. ఈరోజు మేము కలిగి ఉన్నవన్నీ నీవే ప్రభా. మా కోసం నువ్వు చేసిన త్యాగాన్ని బట్టి, ఆ త్యాగాన్ని గుర్తించి ఒకవేళ నీకోసం మేము బ్రతకలేకపోతున్నామేమో, నీకోసం తెగించి నిలబడలేకపోతున్నామేమో ప్రభు, మమ్మల్ని క్షమించు, మన్నించాయి. ఈరోజు క్రైస్తవులుగా పిలువబడిన బిడ్డలు నీ చేత ఆశీర్వదించబడి దీవించబడి నిన్నే మరిచిపోయిన స్థితిలో ఉన్నారేమో. నీకోసం తెగించి నిలబడలేని వారు ఎందరో ఉన్నారు ప్రభువా. కానీ ఘనత వహించిన వాడు అయ్యా, ఇదిగో తండ్రి, ఎంత గొప్ప హోదాలో ఉన్నవాడు, ఎన్నో ప్రతికూలమైన పరిస్థితులు ఉన్నా అరిమతయియ యోసేపు అయ్యా ఇదిగో తండ్రి నీకోసం తెగించి నిలబడ్డాడయ్యా. అయ్యా ఆయన త్యాగాన్ని చూసిన వాడు అయ్యా ప్రభా. అవును, ఆయన గూర్చి రాయబడిన మాటలు, ఆయన నీ రాజ్యము కొరకు ఎదురు చూస్తున్నవాడు కనుక తెగించాడు ప్రభువా.
అయ్యా ఈ రోజున మాకు కూడా అటువంటి అనుభవం మాకు దయచేయండి అయ్యా. నీ రాజ్యం కొరకే ఎదురు చూసే వారంగా మేము ఉండి ప్రతికూలమైన పరిస్థితులు ఎదురవుతున్న నీకోసం నిలబడి తెగించి నిలబడే శక్తిని మాకు కూడా ప్రసాదించయ్యా. ప్రతికూలమైన పరిస్థితులు మాకు కనబడుతున్నాయి, ఎన్నో అననుకూలమైన పరిస్థితులు ఎదురవుతున్నాయి, ఎంతో మంది క్రైస్తవుల మీద దాడులు జరుగుతున్నాయి. అయ్యా నీ రాజ్య వ్యాప్తి జరగాలి. ఇందరు ఇంకా రక్షణ లేని ప్రజలు ఎందరో ఉన్నారు. పాపంలోనే బ్రతుకుతూ శాపాన్ని అనుభవిస్తున్న వారు ఎందరో ఉన్నారు డాడీ. వారందరికీ నీ సువార్త వినిపించబడాలి. దాని కొరకు ప్రభా అయ్యా తెగించేవారు లేపబడాలి, నీకోసం నిలబడేవారంగా మేము ఉండాలి. యేసయ్య ప్రతికూలమైన పరిస్థితులు ఎదురవుతున్నా మౌనంగా కూర్చుని మాకెందుకులే అనుకునే స్థితిలో మేము ఉండొద్దు. క్రైస్తవ సంఘాలలో మౌనంగా ఉండొద్దు. పరిశుద్ధాత్మ దేవుడు ఏవా మరి పురుకొల్పయ్యా, తెగించేవారిని లేవనెత్తయ్యా, నశించిపోయే ఆత్మల కోసం మొర్ర పెట్టేవారిని, ప్రాణాలకు తెగించి నిలబడిన దావీదు లాంటి వారిని, ఎస్తేరు లాంటి వారిని, అరిమతీయ యోసేపు లాంటి వారిని లేవనెత్తు ప్రభువా. శిష్యులు లాంటి వారిని లేవనెత్తు ప్రభువా. పరిశుద్ధాత్మ దేవా సహాయం చేయి దేవా. నాయనా నీ కొరకు నిలబడే వారంగా మేము ఉండడానికి సహాయం చేయి. ఈ రాత్రి ఈ వర్తమానం విని ప్రభువా ఎంతమంది అయ్యా అరిమతీయ యోసేపులా తెగించి నీ కోసం నిలబడతామయ్యా. మాకు కలిగిన ధనాన్ని రాజ్య వ్యాప్తి కొరకు విత్తుతామయ్యా. మా కోసం నీ కోసం మా బిడ్డలను నీకు రాజ్య వ్యాప్తిలో పనిచేసే సాధనాలుగా అయ్యా మా బిడ్డలను అప్పగిస్తాం, నీ సైన్యంలో చేరుస్తామయ్యా అని. అయ్యా మా కుటుంబాలు, మా బిడ్డలు, మేము అందరం నీకోసం తెగించి పనిచేస్తామని ప్రభా ఎంతమంది తీర్మానం చేసుకున్నారో ప్రభా, ఈ తీర్మానంలో ప్రతి ఒక్కరిని స్థిరపరచయ్యా. అయ్యా నాయనా నీ రాజ్య వ్యాప్తిలో మేమందరం పని చేయడానికి పరిశుద్ధాత్మదేవుని అభిషేకం మాకు అనుగ్రహించండి అయ్యా. ఈ ప్రతికూలమైన పరిస్థితుల్లో అయ్యా భయపడేవారంగా కాక అయ్యా ధైర్యంగా ముందుకు కొనసాగే కృప ప్రతి ఒక్కరికి దయచేయండి అయ్యా. దేవానికి స్తోత్రాలు. సేవకులందరినీ జ్ఞాపకం చేసుకోండి. ఎంతో అద్భుతమైన సేవ చేస్తున్నారయ్యా. ఏ సేవకులకి ఎటువంటి హాని జరగకుండా నీ కాపుదల నీ భద్రత దయచేయండి అయ్యా. అయ్యా సంఘాల చుట్టూ నీ కాపుదల ఉంచయ్యా. క్రైస్తవులందరూ ఒక త్రాటి మీదకి రావాలి, అందరూ నీ కోసం నిలబడాలి అయ్యా. నీ రాజ్య వ్యాప్తి కోసం పని చేయడానికి నీ కృప అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను దేవా. మా సంఘంలో కూడా అటువంటి ఉద్యమం రగిలించయ్యా. మా సంఘంలో స్వార్థపరులు ఉండొద్దయ్యా. అయ్యా నీ కోసం పనిచేసేవారు లేవనెత్తయ్యా, సహాయం చేయమని ప్రార్థిస్తున్నానయ్యా. క్రైస్తవ సంఘాల్లో ఉద్యమం రేకెత్తించయ్యా. అయ్యా క్రైస్తవ సంఘాల్లో నామకర్త క్రైస్తవులు ఇంకొండొద్దయ్యా.
ప్రభువా నా తండ్రి నాయన, నువ్వు అతి త్వరలో రాబోతున్నావని నీ రాజ్యం కొరకు ఎదురు చూచి అరిమత యోసేపులా యోసేపులాగా అయ్యా నీ రాజ్యం కొరకు ఎదురు చూస్తూ అయ్యా మా వంతుగా నీకు నీ యొక్క రాజ్య వ్యాప్తిలో పని చేయడానికి రోషం కలిగిన క్రైస్తవుల్ని అయ్యా రోషం కలిగిన సేవకుల్ని అయ్యా మీరు లేవనెత్తి మహిమ పొందుకునుమని ఈ రాత్రి విత్తబడిన ఈ వర్తమానము ప్రభువా ప్రతి హృదయంలో ఫలభరితంగా మార్చమని అయ్యా మా ప్రాంతాలను కూడా ఉజ్జీవపరిచి అయ్యా సాతాను తన కబంధ హస్తాలు మ్రగ్గిపోతున్నా అయ్యా ప్రతి ప్రజల కోసం మేము ప్రార్థిస్తున్నామయ్యా. వారందరూ విడిపించబడాలి, ఈ ప్రాంతాలు కూడా ఉజ్జీవింపబడాలి, ఈ ప్రాంతాలు కూడా రక్షణ మార్గంలోకి రావాలి, నీ రాజ్య వ్యాప్తి ఇక్కడ జరగాలి ప్రభువా. అట్టి కృప దయచేయమని మా పరిచర్యను అంతటిని కూడా దీవించమని ప్రభు మా పరిచర్యలో పనిచేస్తున్న ప్రతి ఒక్కరిని పరిశుద్ధాత్మ శక్తితో నింపి, పరిశుద్ధాత్మ అభిషేకంతో నింపి, పరిశుద్ధాత్మ అయా తనైన తండ్రి అభిషేకంతో ప్రతి ఒక్కరిని నింపి, పరిశుద్ధాత్మ నడిపింపుతో నీ రాజ్యంలో పనిచేసే కృపలో మమ్మల్ని అందరినీ నిలవబెట్టి వాడుకొనుమని నజరేయుడైన యేసు శక్తి కలిగిన నామంలో ప్రార్థన చేస్తున్నాము తండ్రి.